ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి ఏదైనా Infection వచ్చినప్పుడు మందు వేసుకుంటేనే తగ్గుతుందని మనందరికీ అలవాటైన విషయం. మందు వేయకపోతే రోగాలు తగ్గవు, మందు వేయకపోతే రోగాలు ఇంకా డబుల్ స్పీడ్లో పెరిగిపోయి ఇంకా ప్రమాదకారిగా మారిపోతుంది అనేది భావిస్తూ ఉంటాం. మరి నాకు ఒక సందేహం ఉంది, మరి మీరు అందరూ చెప్పాలి. ఇన్ఫెక్షన్స్ అనేవి మనిషికి ఒక్కడికే ఈ భూమి మీద వస్తున్నాయా? తోటి జీవరాశులు కూడా వస్తాయా? మరి అవి కరుచుకుంటాయి, అవి పొడుచుకుంటాయి, అవి దూకుతుంటాయి, ఎప్పుడన్నా దెబ్బలు తగులుతుంటాయి, గాయాలు అవుతుంటాయి, పుళ్ళు పడుతుంటాయి, కొమ్మలు గుచ్చుకుని కూడా ఎప్పుడన్నా చర్మం చీరుకుపోతుంది. మరి ఇట్లా రకరకాలుగా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా వాటి కూడా. మరి అవి లేకపోతే వాటికి జ్వరం వస్తుంది, వాటికి ఏదైనా క్రిమినల్ Infection వస్తుంది. మరి ఇలాంటప్పుడు ఆ జీవులను ఏం చేస్తుంటాయి? మనలాగా మందులు మింగితే తగ్గుతాయి అనుకుంటాయా? మందులు మింగుతాయా? డాక్టర్ దగ్గరికి వెళతాయా? ఏవి వాడవు. మరి ఎలా తగ్గించుకుంటున్నాయి? శరీరం చెప్పినట్టు వింటున్నాయి. శరీరం చెప్పినట్టు వింటమే పవర్ఫుల్ మెడిసిన్ తీసుకోవటము. ఇది మనుషులకి తప్ప అన్ని జీవులకి తెలుసు. అందుకని జంతువులన్నీ నేచర్లు ఎంత హాయిగా ఆనందంగా జీవిస్తున్నాయంటే ఈ మెకానిజం పనిచేయబట్టి. మరి జంతువులన్నీ ఏం చేస్తాయి? శరీరానికి ఏదైనా Infection వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు తిండి తినకుండా పొట్టకు సెలవిచ్చి నీళ్లు త్రాగుతూ పడుకుంటాయి. అది ఎన్ని రోజులు? సమస్య తగ్గే వరకు. అది 4 రోజులా, 2 రోజులా, వారం రోజులా తిండి తినవు, నీళ్లు తాగుతాయి అంతే. లంకణం పెట్టేస్తే పొట్ట మార్చటాన్నే లంకణం అనే పదం ఉపయోగిస్తున్నాం. వాటికి లంకణం అనే పదం తెలియదు, పొట్ట మార్చడం తెలుసు. జ్ఞానం ఉంది కాబట్టి మనం పదాలు పెట్టుకుంటాం అర్థం కోసం. కానీ అవి ఆచరణ చేస్తే సబ్జెక్ట్ అక్కర్లేదు, ఆచరణ చేస్తాయి. ఇప్పుడు మనం ఆ సబ్జెక్ట్ రూపంలో అట్లా చెప్పుకోవాల్సి వస్తున్నది. మనిషి జ్ఞానం ఉంది కాబట్టి తప్పు చేస్తున్నావు, తప్పు చేయొద్దు, శరీరం చెప్పినట్టు విను అని చెప్పాల్సి వస్తున్నది. జంతువుకి ఎవరు చెప్పక్కర్లా, జంతువు శరీరం చెప్పినట్టు వింటాయి. ఆ వింటమే మందులాగా శరీరం మీద పనిచేస్తుంది. అందుకని అన్ని జీవులు Water Fasting చేసి Infection తగ్గించుకుంటాయి. ఇప్పుడు ఎప్పుడన్నా కొన్ని పాములు కరుస్తుంటాయి పశువుల్ని. సరే, అంత విషం లేదు కొద్దిగా కొంచెం విషం ఉంది. ఆ కరిచిన రోజు నుంచి ఒకరోజు 2 రోజులు ఆ సమస్య తగ్గే వరకు మళ్ళీ ఫుడ్ తినవు అవి. అంటే రక్షించుకోవటం కోసం బాడీకి ఛాన్స్ ఇస్తాయి. మన బాడీలో సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడు. మరి ఎంతమంది వాడుకోవటం తెలిసి ఈ డాక్టర్ని? ఓ రూపాయి కన్సల్టేషన్ అక్కర్లా, ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి వెళ్ళక్కర్లా కన్సల్టేషన్కి. పెద్ద సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఎక్కడో ఉన్నారంటే రైళ్లు బస్సు ప్రయాణాలు చేసి కార్లు వేసుకుని కొంతమంది అక్కడికి వెళ్ళి కన్సల్టేషన్ 1000, 2000, 5000 ఇచ్చి మరీ కన్సల్టేషన్ కోసం వెయిటింగ్ చేసి మరీ వస్తామే. ఈ భూమి మీద బాడీకి మించిన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఇంకోటి లేడే.
ఇది మనుషులకు తెలియదు, జంతువులన్నిటికీ తెలుసు. శరీరం చెప్పినట్టు వినండి. ఏ Infection రానివ్వండి, శరీరం మిమ్మల్ని తినొద్దు అంటుంది, నువ్వు తిరగకుండా కొద్దిగా రెస్ట్ ఇవ్వు అంటుంది. తినకుండా తిరగకుండా రెస్ట్ ఇస్తే అది Infection తగ్గించే మందులాగా శరీరం మీద పనిచేస్తుంది. యాంటీబయాటిక్ మించిన యాంటీబయాటిక్ మనలోనే డెవలప్ అవుతుంది. అందుకని ఏ తేడా వచ్చినా, జ్వరం రానివ్వండి, కామెర్లు రానివ్వండి, టాన్సిల్స్ Infection, థ్రోట్ Infection, అట్లాగే ఇంకేదన్నా దెబ్బలు గాయాల Infection వచ్చినా సరే మీరు తిండి తినకుండా పొట్టకు సెలవు ఇచ్చేసేయండి. ఓన్లీ వాటర్ తాగుండండి. Water Fasting చేసేటప్పుడు, అంటే వట్టి నీళ్ల మీద ఒక రోజు రెండు రోజులు కడుపు మార్చేటప్పుడు బాడీలో ఉన్న రక్షణ వ్యవస్థ అంతా కూడా 4-5 రెట్లు ఎక్కువ రంగంలోకి దిగి Infection అంత స్పీడ్గా తగ్గిస్తుంది. ఫాస్టింగ్లో బాడీ రిపేరు క్లీనింగ్ అనేది 4 times 5 times increase అవుతున్నదని నిరూపించి నోబెల్ ప్రైజులు పొందిన సైంటిస్టులు 2016లో జపాన్ ఆయన యషినోరి అనే సైంటిస్ట్. లంకణం పరమౌషధం అని ఏనాడో మన ఋషులు చెప్పింది ఇప్పుడు నిరూపించి నోబెల్ ప్రైజులు వాళ్ళు పొందారు. అంటే మరి 2-3 వేల సంవత్సరాల నాడు ఈ టెక్నాలజీ సైన్స్ లేని రోజుల్లోనే అంత చక్కటి పదం రూపంలో మనకు అర్థం చేయించారు. లంకణం పరమౌషధం, ఔషధాలకు మించిన ఔషధం, పరమౌషధం. అందుకని మీరు ఏ తేడా వచ్చినా Water Fasting చేయండి. ఎంత సింపుల్గా డబుల్ స్పీడ్లో తగ్గుతుందో. మీరు ఏదైనా Infection వచ్చినప్పుడు డాక్టర్ ఇచ్చిన మందు వేసుకోవాలి. మందు వేసుకోవాలంటే ఖాళీ కడుపు మీద తినకూడదు. అందుకని డాక్టర్ అంటారు ఏదో ఒకటి తిన మందు వేసుకోండి అంటారు. మరి నోరు తినమంటుందా? ఆకలి అవుతుందా? మనసుకు తినాలనే వాంచుందా? మరి శరీరం యాక్టివ్గా ఉందా సంతృప్తిగా మీరు తినటానికి? లేదు. మరి ఇన్ని రకాలుగా శరీరం తినొద్దు అంటుంటే మనం అలాంటప్పుడు ఒక మందు వేసుకోవాలని మనం ఫుడ్ తింటున్నాం. మీరు తిన్న ఫుడ్ని డైజెషన్ చేసుకోవటానికి మీ లోపల ఉండే ఎనర్జీ అంతా డైజెషన్కి వెళ్ళిపోతుంది. బాడీలో రిపేరు క్లీనింగ్ మెకానిజం అంతా పడుకుంటుంది. డైజెషన్ బటన్ ఎప్పుడైతే ఆన్ అవుతుందో రిపేరు క్లీనింగ్ బటన్ అప్పుడు ఆఫ్ అయిపోతుంది. ఎప్పుడైతే డైజెషన్ బటన్ స్టాప్ అవుతుందో రిపేరు క్లీనింగ్ బటన్ అప్పుడు ఆన్ అవుతుంది. ఇది న్యాచురల్ మెకానిజం. ఇప్పుడు ఇట్లాంటి వాటిని నిరూపించి ఎన్ని ప్రైజులు పొందారో సైంటిస్టులు ఇప్పుడు. అందుకని ఇంత అద్భుతమైన మెకానిజం మీ శరీరంలో ఉంది. అందుకని మందు కంటే డబల్ స్పీడ్లో Infection తగ్గుతుంది. ఎందుకంటే 24 hours repair cleaning 4 to 5 times increase అయి పనిచేస్తుంది రిపేరు క్లీనింగ్. అందుకని లంకణాన్ని మించిన మెడిసిన్ ఇంకొకటి లేదు. అదే మీరు మెడిసిన్ వేసుకుని తింటే తిన్న ఆహారం అరిగే వరకు రిపేరు క్లీనింగ్ యాక్టివ్గా జరగదు. అందుకని బాడీలో Infection ఈలోపు స్ప్రెడ్ అవుతుంది. మందు కొంత తగ్గిస్తూ ఉంటుంది, కానీ Infection ఫుడ్ తిన్నందువల్ల కొంత స్ప్రెడ్ అవుతుంది. అందుకని Infection తగ్గటానికి ఎక్కువ రోజులు మీరు పడుకోవాల్సి వస్తుంది.
ఎక్కువ రోజులు సిక్ అవుతారు, ఎక్కువ రోజులు బాధలు అనుభవించాల్సి వస్తుంది. అదే మీరు పొట్ట మార్చి లంకణం పెడితే అసలు బాధలే ఉండవు జ్వరం, Infection వచ్చినప్పుడు కూడా. కాబట్టి చంటి పిల్లలు కూడా అదే పని చేస్తారంట నేను ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ రుజువు చేస్తా. ఇక్కడ తల్లి దగ్గర పాలు తాగే బిడ్డలకి ఎప్పుడన్నా కామెర్లు వస్తాయి, జ్వరం వస్తుంది, ఏమైనా Infection వస్తుంది గొంతులో. చూడండి, వాడు పాలు తాగడు, భోజనం పెట్టినా తిండు, ఏ ఆహారం పెట్టినా తిండు, పాలు ఇచ్చినా త్రాగడు. ఎవరు చెప్పారంటే బాడీ చెప్పింది. వాడు అజ్ఞానంలో ఉన్నాడు కాబట్టి బాడీ చెప్పింది విన్నాడు. జ్ఞానం వచ్చింది పెద్ద అయ్యేసరికి మనకి చూడండి, తినేస్తాం, నాకేస్తాం. అందుకని తేనె నీళ్ళు కూడా త్రాగకుండా ఒట్టి నీళ్ళ మీద ఒక రోజు 2 రోజులు మీరు కడుపు మార్చొచ్చు. ఒకవేళ తేనె నీళ్లు తాగితే యాక్టివ్గా ఉంటాం, కొంచెం నీరసంగా ఉందనిపిస్తే కలుపుకు త్రాగండి, నష్టం లేదు. ఒట్టి Water Fasting చేయగలిగితే నష్టమేమీ లేదు, లాభమే. అందుకని Water Fasting చేస్తూ ఎప్పుడన్నా తలడింబై నీరసంగా ఉంది, ఆకలిస్తున్నదంటే ఎప్పుడైనా పొరపాటుని ఒక 4 స్పూన్లు తేనె ఒక గ్లాసు నీళ్ళలో కలుపు త్రాగేసేయండి. ఇలా చేస్తే బాడీకి న్యాచురల్ హీలింగ్ పవర్ ఎక్కువ అవుతుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, మరోసారి ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించుకునే వ్యవస్థ మీలో సిద్ధంగా ఉంటుంది. లంకణానికి మించిన ఔషధం మరొకటి లేదు, అన్ని ఔషధాలే, ఒక్క లంకణం పరమ ఔషధం అని మాత్రం మరొకండి అని విజ్ఞప్తి చేస్తూ, ఈసారి ఎప్పుడొచ్చినా లంకణాన్ని ప్రయోగించండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.